హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties agriculture land. ఈరోజు మీకోసం అయితే కెనాల్ రోడ్డుకు మనకు ఆరు ఎకరాల సైట్ అయితే అమ్మకానికి వచ్చింది. మొత్తం ప్లెయిన్ ల్యాండ్ ఉంటుందండి. ఇదే site, pure red soil, pure red soil అండి. ఇది క్లియర్ టైటిల్. మనకు వచ్చేసి రెడ్డిస్ ప్రాపర్టీ. ఇది మనకు అది వేరే వాళ్ళ ఫామ్ హౌస్ అండి. అది మామిడి తోట. మనకు చుట్టూ కడిలేసి ఉంది. ఇదంతా వస్తుందండి, ప్లెయిన్ ల్యాండ్ ఉంటుంది. మనకు లొకేషన్ పరంగా చూస్తే జనగామ జిల్లా రఘునాథ్పల్లి మండలం వస్తుందండి. మనకు డిస్టిక్ నుండి కేవలం ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఉంది. విలేజ్ నుండి వన్ కిలోమీటర్ దూరంలో ఉంది. కెనాల్ రోడ్ అండి ఇది. కెనాల్ రోడ్ కానుకొని ఉంటుంది. వాటర్ అయితే ఫుల్ అవైలబుల్ ఉంది. మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా తోటనే ఉంటుంది, మామిడి తోట. ఆరు ఎకరాల సైట్ ఇది. రైతు చెప్పే ప్రైస్ వచ్చేసి మనకు ముప్పై లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం అయితే ఉంది. ఈ సైట్కి వచ్చేసి ఎటువంటి లిటిగేషన్ కానీ, కిరికిరా కానీ, గొడవలు కానీ ఏం లేదండి. లొకేషన్ పరంగా అయితే చాలా బాగుంది. డిస్టిక్కి అతి దగ్గరలో ఉందండి, ఎనిమిది కిలోమీటర్ దూరంలోనే. విలేజ్ నుండి వన్ కిలోమీటర్ దూరం ఉంటుంది. విలేజ్ వచ్చేసి మనకు ఆ కనిపించే ట్యాంక్ మనకు విలేజ్ అండి. రైతు దీనికి రైతు బంధు వస్తుంది, పిఎం కిసాన్ యోజన వర్తిస్తుంది. రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్.